veni telugu velugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం క్రియల్లోని మరో రకాలు చూద్దాం. ఏంటి అంటే క్రియ అంటే ఏం చెప్పుకున్నాం? పనిని తెలియజేసే పదాలను ఏమంటారమ్మా? క్రియలు అని చెప్పేసి అంటారు. అయితే ఆ క్రియల్లో మరో రకాలు రెండు రకాలు ఉన్నాయమ్మా. అవి ఏంటి అంటే అకర్మక క్రియలు, సకర్మక క్రియలు. ఈరోజు అకర్మక క్రియల గురించి, సకర్మక క్రియల గురించి నేర్చుకుందాం. ఓకేనమ్మా? ఒకటి అకర్మక క్రియలు. అకర్మక క్రియలు అంటే ఏంటి అంటే క్రియను ఆధారంగా చేసుకొని, క్రియ అంటే మనం చేసే పనిని, వచ్చారు, పోయారు, తిన్నారు, చదివారు, ఆడారు, ఇలాంటి క్రియల్ని ఆధారంగా చేసుకొని దేనిని, వేనిని, ఎవరిని, దేనిని, వేటిని, ఇంకా ఎవరిని. వేనిని అంటే వేటిని అని అర్థం. దేనిని, వేనిని, ఎవరిని అని ప్రశ్నిస్తే, ప్రశ్న వేస్తే వాటికి సమాధానం వస్తే ఏమవుతుంది? సకర్మక క్రియలు అవుతాయి. కానీ సమాధానం అనేది రాకపోతే అకర్మక క్రియలు అని చెప్పేసి అంటారు. వాటితో ప్రశ్న వేసినప్పుడు అవి ప్రశ్న వేయడానికి ఉపయోగించే పదాలు దేనిని, వేనిని, ఎవరిని అనేవి మనం ప్రశ్నించడానికి వేసే పదాలు. ఆ విధంగా వాటితో మనం ప్రశ్న వేసినప్పుడు సమాధానం అనేది రాకపోతే, సమాధానం రాకపోతే అటువంటి వాటిని ఏమంటారంటే అకర్మక క్రియలు అని చెప్పేసి అంటారు. ఏమంటారమ్మా? అకర్మక క్రియలు. ఒకసారి చూడండి, క్రియను ఆధారంగా చేసుకొని దేనిని, వేనిని, ఎవరిని అని ప్రశ్న వేస్తే దానికి సమాధానం అయితే రాకపోతే, ఆ సమాధానం ఎప్పుడైతే రాలేదో అటువంటి క్రియలను ఏమంటారంటే అకర్మక క్రియలు అని చెప్పేసి అంటారు. ఇప్పుడు చూడండి, మనం ప్రశ్న దేంతో వేయాలి? దేనిని, వేటిని లేదా వేనిని, ఎవరిని, ఈ మూడిటితో వేయాలి. ఈ మూడిటితో ప్రశ్న వేయాలి. ఉదాహరణ, చెట్టు పెరిగింది. చెట్టు పెరిగింది అన్న ప్రశ్న తయారు చేయండి. ప్రశ్న తయారు చేయండి. దేనిని చెట్టు పెరిగింది అంటామా? అసలు ప్రశ్నే తయారు చేయడం కుదరట్లేదు. వేటిని చెట్టు పెరిగింది, ఎవరిని చెట్టు పెరిగింది, అసలు అలా అసలు ప్రశ్న వేసే విధానమే లేదు అసలు ఇక్కడ. కాబట్టి ఇది ఏమవుతుంది అంటే అకర్మక క్రియలు అవుతాయి. అకర్మక క్రియలోకి వస్తుంది. చెట్టు పెరిగింది, చెట్టు పెరిగింది అనేదానికి అసలు ప్రశ్నే రాలేదు. కాబట్టి దీన్ని ఏమంటారమ్మా? అకర్మక క్రియలు అని చెప్పేసి అంటారు. రెండు, గాజు పగిలింది. గాజు పగిలింది దానికి క్వశ్చన్ వేయండి. దేనిని పగిలింది, దేనిని పగిలింది ఏంటి? వేటిని పగిలింది, వేటిని పగిలింది ఏంటి? ఎవరిని పగిలింది? అసలు ప్రశ్న వేయటానికే లేదు. కాబట్టి గాజు పగిలింది అన్నది అకర్మక క్రియలు, అకర్మక క్రియ. నెక్స్ట్, ఆమె నవ్వింది. ఆమె నవ్వింది. దేనిని నవ్వింది? దేనిని నవ్వింది అంటామా? వేటిని నవ్వింది అంటామా? ఎవరిని నవ్వింది అని అంటామా?
అసలు ప్రశ్నే వేయటానికే లేదు కాబట్టి దీనికి సమాధానమే రాదు కదమ్మా. కాబట్టి ఆమె నవ్వింది అన్నది అకర్మక క్రియ. ఆమె నవ్వింది అన్నది ఎందులోకి వస్తుంది? అకర్మక క్రియలోకి వస్తుంది. తర్వాత చూడండి, బట్టలు నానాయి. బట్టలు నానాయి దాన్ని చూడండి, దేనిని నానాయా, వేటిని నానాయా, ఎవరిని నానాయా? అసలు ఏ విధంగా వేస్తాం క్వశ్చన్ అనేది? రాంగ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. కాబట్టి బట్టలు నానాయి అనేది అకర్మక క్రియ. బట్టలు నానాయి అనేది ఏంటమ్మా? అకర్మక క్రియ. తర్వాత చూడండి, రొట్టెలు కాలాయి. రొట్టెలు కాలాయి, దేనిని కాలాయి, వేటిని కాలాయి, ఎవరిని కాలాయి? అసలు రాలేదు కదా. కాబట్టి రొట్టెలు కాలాయి అన్నది అకర్మక క్రియ. రొట్టెలు కాలాయి అన్నది ఏం క్రియమా? అకర్మక క్రియ. తర్వాత సరుకులు దిగాయి. దేనిని దిగాయి, వేటిని దిగాయి, ఎవరిని దిగాయి? అసలు క్వశ్చనే బాలేదు. కాబట్టి సరుకులు దిగాయి అనేది అకర్మక క్రియ. సరుకులు దిగాయి అనేది ఏంటమ్మా? అకర్మక క్రియ. ఇంకోటి చూద్దాం, కొమ్మలు వంగాయి. దీనికోసం ఏంటి? దేనిని వంగాయి, వేటిని వంగాయి, ఎవరిని వంగాయి? అసలు క్వశ్చనే బాలేదు కదా, క్వశ్చన్ వేయటానికే లేదు అసలు. కాబట్టి ఇది ఏమవుతుంది? కొమ్మలు వంగాయి అన్నది అకర్మక క్రియలోకి వస్తుంది. ఇంకోటి చూద్దాం, కొమ్మలు వంగాయి చెప్పేసుకున్నాం కదా, కొమ్మలు వంగాయి అని. తర్వాత గుర్రం పరిగెత్తింది. దేనిని పరిగెత్తింది, వేటిని పరిగెత్తింది, ఎవరిని పరిగెత్తింది? లేదు. కాబట్టి ప్రశ్న అనేదే లేదు, అసలు సమాధానమే రాదు. కాబట్టి అటువంటి క్రియ ఏమవుతుంది? అకర్మక క్రియ అవుతుంది. ఏమవుతుందమ్మా? అకర్మక క్రియ అనేది అవుతుంది. ఇప్పుడు చూడండి, క్రియలు మరో రకంగా రెండు రకాలని చెప్పుకున్నాము. ఒకటి అకర్మక క్రియలు. అకర్మక క్రియలు అంటే క్రియను ఆధారంగా చేసుకొని దేనిని, వేనిని, ఎవరిని అని ప్రశ్న వేస్తే వచ్చే సమాధానం కానీ రాకపోతే, దానికి సమాధానం రాకపోతే అటువంటి వాటిని ఏమంటారంటే అకర్మక క్రియలు అని చెప్పేసి అంటారు. ఉదాహరణ, చెట్టు పెరిగింది, గాజు పగిలింది, పాప ఏడ్చింది, ఆమె నవ్వింది, బట్టలు నానాయి, రొట్టెలు కాలాయి, సరుకులు దిగాయి, కొమ్మలు వంగాయి, గుర్రం పరిగెత్తింది. ఇవన్నీ కూడా ఏమవుతాయి? అకర్మక క్రియల్లోకి వస్తాయి. ఓకేనమ్మా? క్రియల్లో రెండో రకం సకర్మక క్రియలు. అకర్మక క్రియల గురించి నేర్చుకున్నాం కదమ్మా. రెండోది సకర్మక క్రియలు. సకర్మక క్రియలు అంటే క్రియను ఆధారంగా చేసుకొని దేనిని, వేటిని, ఎవరిని అని ప్రశ్న వేసినప్పుడు సమాధానం కానీ వస్తే అటువంటి క్రియలని సకర్మక క్రియలు అని చెప్పేసి అంటారు. ఏం క్రియలు అంటారమ్మా? సకర్మక క్రియలు అని చెప్పేసి అంటారు. దేనికి సమాధానం? దేనిని, వేనిని, ఎవరిని అనే వాటికి సమాధానం వస్తే అటువంటి వాటిని సకర్మక క్రియలు అని చెప్పేసి అంటారు. అయితే ఈ సకర్మక క్రియలకి చు అనే సౌండు, పు అనే సౌండు, ఇంచు అను వాటిని ఏంటంటే క్రియలకు చేరిస్తే సకర్మక క్రియలుగా మారుతాయి. ఆ క్రియలు పలికినప్పుడు చు అని, పు అని, ఇంచు అనే ప్రొనౌన్స్ వస్తుంది మనకి. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే అవన్నీ కూడా సకర్మక క్రియల కింద మారుతాయి. అయితే చూడండి ఇక్కడ ఉదాహరణ, వానను కురిపించాడు. వానను కురిపించాడు. ఇప్పుడు మనం ప్రశ్న దేంతో వేయాలి? దేనిని, వేటిని లేదా వేనిని, ఎవరిని, వీటితో ప్రశ్న వేయాలి. వేణి వానను కురిపించాడు అంటే ఇప్పుడు దేనిని కురిపించాడు ప్రశ్న వచ్చింది కదా. దేనిని కురిపించాడు? వానను. సమాధానం కూడా వచ్చింది. దేనిని కురిపించాడు? వానను కురిపించాడు. వాన కాబట్టి సమాధానం వచ్చింది కాబట్టి ఇది సకర్మక క్రియ. ఇదేం క్రియ అవుతుందమ్మా? కురిపించాడు అనేది సకర్మక క్రియ. అలాగే గాజు పగలగొట్టింది. దేనిని పగలగొట్టింది? క్వశ్చన్ వచ్చింది. గాజు అనేది సమాధానం కూడా వచ్చింది. దేనిని పగలగొట్టింది? గాజును. గాజు పగలగొట్టింది కాబట్టి గాజు అనేది సమాధానం కూడా వచ్చింది. కాబట్టి గాజు పగలగొట్టింది అనేది సకర్మక క్రియ. సకర్మక క్రియ. అలాగే చెట్టు పెంచారు. పెంచారు, చెట్టు పెంచారు, చు అనే ప్రొనౌన్స్ వస్తుంది అక్కడ. కాబట్టి చెట్టు పెంచారు. దేనిని పెంచారు? దేనిని పెంచారు? చెట్టుని. క్వశ్చన్ వచ్చింది, ఆన్సర్ సమాధానం కూడా, దాని సమాధానం కూడా వచ్చింది. కాబట్టి సకర్మక క్రియ. ఇది ఏమవుతుందమ్మా? సకర్మక క్రియ. అలాగే పాపను ఏడిపించారు. ఏడిపించారు, ఇంచు అనే సౌండ్ వచ్చింది. ఏడిపించారు, ఏడిపించారు, ఇంచు అనే సౌండ్ అక్కడ వచ్చింది. కాబట్టి ఎవరిని ఏడిపించారు? ఎవరిని ఏడిపించారు? పాపని. ఎవరిని ఏడిపించారని క్వశ్చన్ కూడా వచ్చింది. దాని సమాధానం పాపను అని ఆన్సర్ కూడా మన జవాబు కూడా వచ్చింది. అలాగే ఇది సకర్మక క్రియ. బట్టలు నాంచింది. ఎవరు దేనిని వేటిని నాంచింది? వేటిని నాంచింది? బట్టల్ని. వేటిని నాంచిందమ్మా? బట్టలు నాంచింది. కాబట్టి దాని సమాధానం కూడా వచ్చింది. కాబట్టి బట్టలు నాంచింది అనేది సకర్మక క్రియ. సకర్మక క్రియ. అలాగే రొట్టెలు కాల్చింది. ఇందాక రొట్టెలు కాలాయి అన్నాం, దానికి క్వశ్చను లేదు, ఆన్సరు లేదు, సమాధానం కూడా లేదు, ఏమీ లేదు. కాబట్టి అది అకర్మక క్రియలోకి వెళ్ళింది. సకర్మక క్రియలు ఏంటి? రొట్టెలు కాల్చింది.
అంటే వేటిని కాల్చింది? రొట్టెలు. వేటిని కాల్చింది అని క్వశ్చన్ వస్తే ఆన్సర్ ఏమొచ్చింది? రొట్టెలు అని చెప్పేసి ఆన్సర్ వచ్చింది. అలాగే సరుకులు దింపారు. వేటిని దింపారు? వేటిని దింపారు? సరుకుల్ని. కాబట్టి ఇది సకర్మక క్రియ. కొమ్మలు వంచారు. కొమ్మను వంచారు. దేనిని వంచారు? దేనిని వంచారు? కొమ్మను. అది సమాధానం వచ్చింది కాబట్టి సకర్మక క్రియ. గుర్రాన్ని పరిగెత్తించారు. దేనిని పరిగెత్తించారు? దేనిని పరిగెత్తించారు అని క్వశ్చన్ వచ్చినప్పుడు గుర్రాన్ని పరిగెత్తించారు. కాబట్టి ఆన్సర్ సమాధానం కూడా వచ్చింది కాబట్టి అది సకర్మక క్రియ. ఓకేనమ్మా? రెండోది క్రియలో రెండోది సకర్మక క్రియ. సకర్మక క్రియ అంటే క్రియను ఆధారంగా చేసుకొని దేనిని, వేటిని, ఎవరిని అని ప్రశ్న వేసినప్పుడు సమాధానం వస్తే అటువంటి వాటిని సకర్మక క్రియలు అని చెప్పేసి అంటారు. అయితే క్రియకు చూ అని, పువ్వు అని, ఇంచు అని మనకి అలాంటి అవి అని వాటిని క్రియకు చేరిస్తే అవి సకర్మక క్రియల కింద మారిపోతాయి. సకర్మక క్రియల కింద మారిపోతాయి. ఇది సకర్మక క్రియలు. ఇప్పుడు చూడండి అమ్మా, సకర్మక క్రియలు దేనిని, వేనిని, ఎవరిని అని ప్రశ్న వేస్తే సమాధానం వస్తే సకర్మక క్రియలు అని చెప్పుకున్నాం కదా. అయితే కొన్ని సందర్భాల్లో దేనిని, వేనిని, ఎవరిని అని ప్రశ్న వేసినా దానికి సమాధానం రాదు. అటువంటి కొన్ని ఉన్నాయి, అవి కూడా మనకి సకర్మక క్రియల్లోకే వస్తాయి. ఏంటి అంటే సీత తిట్టింది. సీత తిట్టింది అంటే సీత ఎవరో ఒకరిని తిట్టింది కాబట్టి అది సకర్మక క్రియ. ఎవరిని తిట్టింది? తిట్టింది, ఎవరో ఒకరిని తిట్టింది. ఎవరిని తిట్టింది? సీత ఎవరిని తిట్టింది? ఎవరిని అని ప్రశ్న వేశాం, కానీ ఆ ఎవరిని తిట్టింది అన్నది మనకు సమాధానం రాలేదు, జవాబు రాలేదు. సీత తిట్టింది, ఎవరినో తిట్టింది, ఆ ఎవరు అన్నది మనకు సమాధానం రాలేదు. కాబట్టి మనం ప్రశ్న వేశాం, ప్రశ్న మటుకి వచ్చింది, ఎవరిని తిట్టింది సీత, ఎవరిని తిట్టింది? కాబట్టి ప్రశ్న వచ్చింది కానీ సమాధానం రాలేదు. కానీ ఇది ఏమవుతుందంటే ఈ క్రియ సకర్మక క్రియ అవుతుంది. సీత తిట్టింది అనేది ఎందులోకి వస్తుందమ్మా? సకర్మక క్రియలోకే వస్తుంది. అలాగే వాడు కొట్టాడు. ఎవరిని కొట్టాడు? ఎవరిని కొట్టాడు? ఎవరో ఒకరు కొట్టే ఉంటాడు, ఎవరో ఒకరిని కొట్టే ఉంటాడు. వాడు కొట్టాడు అంటే ఎవరిని కొట్టాడు అని మనం ప్రశ్న వేసాం, ప్రశ్న వచ్చింది కానీ సమాధానం రాలేదు. కానీ ఎవరో ఒకరిని కొట్టే ఉంటాడు కదా, కాబట్టి వాడు కొట్టాడు అనేది సకర్మక క్రియ. వాడు కొట్టాడు అనేది ఏంటమ్మా? సకర్మక క్రియ. అలాగే లత తిన్నది. లత వేటిని తిన్నది?
వేటిని తిన్నది? ఏదో ఒకటి తిన్నది కదా, ఏదో ఒకటి తింటూ ఉంది. కానీ అది ఏంటి అనేది మనకి సమాధానం రాకపోయినప్పటికీ ఇదేమవుతుందంటే సకర్మక క్రియ అవుతుంది. ఏమవుతుందమ్మా? సకర్మక క్రియ అనేది అవుతుంది. ఏంటి? సీత తిట్టింది, వాడు కొట్టాడు, లేక తిన్నది. ఇలాంటి ఏమవుతాయంటే సకర్మక క్రియలోకి వస్తాయి. ప్రశ్న వస్తుంది కానీ సమాధానం అనేది రాదు. సమాధానం రాకపోయినా ఏదో ఒకటి ఉంటుంది తర్వాత. కాబట్టి ఇలాంటి వాటిని సకర్మక క్రియలు అని చెప్పేసి అంటారు. మరొకసారి చూద్దామమ్మా, అకర్మక క్రియలు, సకర్మక క్రియలు. అకర్మక క్రియలు అంటే దేనిని, వేనిని, ఎవరిని అనే ప్రశ్న వేసినప్పుడు దాని సమాధానం రాకపోతే అకర్మక క్రియలు. దేనిని, వేనిని, వేటిని, ఎవరిని అని ప్రశ్న వేసినప్పుడు సమాధానం వస్తే సకర్మక క్రియలు. అయితే ఇప్పుడు చూడండి, అకర్మక క్రియలు సకర్మక క్రియల కింద ఏ విధంగా మారుతున్నాయి. పగులు, పగులు అనేది అకర్మక క్రియ అయితే సకర్మక క్రియకి వచ్చేసరికి పగులగొట్టు, పగులగొట్టు అని చెప్పేసి వస్తుంది. అలాగే పెరుగు, పెంచు, పెంచులో ఇంచు అనే సౌండ్ వచ్చింది మనకి. పెంచులో ఇంచు అనే సౌండ్ వచ్చింది. మనం చెప్పుకున్నాం కదా, చా ఇంచు పు అనే సౌండ్స్ వస్తే వాటిని సకర్మక క్రియలు అని చెప్పేసి అనుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, పెరుగు, పెరుగు అన్నది సకర్మక క్రియకి వచ్చేసరికి పెంచు అని వస్తుంది. అలాగే అకర్మక క్రియలో ఏడ్చు అనే క్రియ సకర్మక క్రియలోకి వచ్చేసరికి ఏడ్పించు అని వస్తుంది, ఏడ్పించు. అలాగే అకర్మక క్రియలో నవ్వు అనే క్రియ సకర్మక క్రియలోకి వచ్చేసరికి నవ్వించు, నవ్వించు, ఇంచు అని వచ్చింది. చూసారా సౌండ్ అక్కడ, నవ్వించు. అలాగే నవ్వు అన్నది నవ్వించులోకి నవ్వించు అని మారింది. అలాగే అకర్మక క్రియలో నాను అన్న క్రియ సకర్మక క్రియలోకి వచ్చేసరికి నాంచు, నాంచు, చు అనే సౌండ్ వచ్చింది. అలాగే కాలు అనే అకర్మక క్రియ కాల్చు అనే సకర్మక క్రియ కింద మారుతుంది. కాలు అనే క్రియ కాల్చు అనే సకర్మక క్రియ కింద మారుతుంది. అలాగే అకర్మక క్రియ దిగు అనే క్రియ సకర్మక క్రియలోకి వచ్చేసరికి దింపు, సకర్మక క్రియలోకి వచ్చేసరికి ఏమవుతుందమ్మా? దింపుగా మారుతుంది. అలాగే వంగు, వంగు అనే అకర్మక క్రియ ఏమవుతుంది అంటే సకర్మక క్రియలోకి వచ్చేసరికి వంచు, దీంట్లోకి వచ్చేసరికి ఏమవుతుందమ్మా? వంచు అవుతుంది. వంగు అన్నది వంచు కింద మారుతుంది. అలాగే అకర్మక క్రియలో కురియు అనే క్రియ సకర్మక క్రియలోకి వచ్చేసరికి కురిపించు, కురిపించు అనే విధంగా మారిపోతుంది. అలాగే పరిగెత్తు అనే అకర్మక క్రియ సకర్మక క్రియలోకి వచ్చేసరికి పరిగెత్తించు, ఇంచు, పరిగెత్తించు అనేలాకి పరిగెత్తించులోకి వచ్చేస్తుంది. ఓకేనమ్మా? ఇవి అకర్మక క్రియలు, ఇవి సకర్మక క్రియలు. అకర్మక క్రియలు సకర్మక క్రియలు కింద ఈ విధంగా మారుతాయి. ఓకేనమ్మా?
మీకు ఈ అకర్మక క్రియలు, సకర్మక క్రియలు బాగా అర్థమైందమ్మా. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.